హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను చింత చిగురు ఎండి చేపలు వేసి కర్రీ చేశానండి. ఈ చింత చిగురు సీజన్లో మాత్రమే దొరికింది కదండి. ఆ చింత చిగురుతోటి ఎండి చేపలు వేసి కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్లో. చూడండి, చింత చిగురు చాలా ఫ్రెష్గా ఉంది కదండి. ఇలా ఫ్రెష్గా ఉన్న దాంతో కర్రీ చేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కదండి. చింత చిగురు అలానే ఎండి చేపలు ఎండి చేపలు తలకాయ తోకలు తీసేసి వేయించి శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎప్పుడైనా సరే నాన్ వెజ్లోనికి తాలింపు దినుసులు వేసుకోవద్దండి, ఓన్లీ జీలకర్ర ఒకటే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, అలానే ఒక ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని అయితే ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఎప్పుడైనా సరే కర్రీలోనికి ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే ఏ కర్రీ అయినా సరే గ్రేవీ వస్తుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తర్వాత ఎండి చేపలను కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా రెండు నిమిషాల తర్వాత చింత చిగురు కూడా వేసుకుని, చింత చిగురు పులుపు కాబట్టి కొంచెం ఉప్పు కారం ఎక్కువగానే వేసుకోవాలండి. ఇలా చింత చిగురు వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలిపి కలుపుకుని, చింత చిగురు తొందరగానే ఉడికిద్దండి, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి రెండు స్పూన్ల వరకు కారం, అలానే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుని ఇలా కారం ధనియాల పొడి వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలుపుకుని మూత పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, కర్రీ అయితే రెడీ అయింది కదండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే చింత చిగురు ఎండి చేపల కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.